తాండూరు మండలం కరణ్కోట్ గ్రామ శివార్లో కొనసాగుతున్న ఇండస్కెమ్ జిప్సం కంపెనీలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఇటీ విషయాన్ని అక్కడి నిర్వాహకులు కరణ్కోట్ పోలీసులతో పాటు తాండూరులోని అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చినట్లు ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేసినట్లు చెప్పారు. అలాగే కరణ్కోట్ ఎస్ఐ విఠల్ రెడ్డి తన సిబ్బందితో వెళ్లి కంపెనీలో జరిగిన అగ్ని ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కరణ్కోట్ ఎస్ఐ విఠల్ రెడ్డి కంపెనీ నిర్వాహకులు మాట్లాడుతూ కంపెనీలో అర్ధరాత్రి సమయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కావడంతో ఈ ప్రమాదం జరిగినట్లు వెల్లడించారు.
సార్, ఎంత నష్టపోయింటుంది సార్? బాగానే కదా?
బాగానే ఉంటుంది.
ఇన్సూరెన్స్ గురించి.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.